So guys, ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు మన Indian women's one day world cup గెలిచిన ఆనందంలో ఈ వీడియోకి ఒక చిన్న లైక్ కొట్టి కింద కామెంట్ బాక్స్లో జై హింద్ అని కామెంట్ చేయర్రి. అదేవిధంగా ఈ వీడియోకి ఉమెన్స్ లోను కూడా నా వాయిస్ ఇస్తున్నా, ఏమనుకోకండి, కొంచెం అర్థం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అదేవిధంగా ఈ వీడియోకి అయితే లైక్ కొట్టడం అయితే మర్చిపోకండి. కంగ్రాచులేషన్స్ కౌరక్క, యాభై రెండు ఏళ్ల తర్వాత మన ఇండియన్ ఉమెన్స్ ను వన్డే వరల్డ్ కప్ విజేతగా నిలబెట్టినవు. నేను రెండు వేల ఇరవై మూడులో వన్డే వరల్డ్ కప్ ను ఓడినా గానీ నువ్వు మాత్రం ఇప్పుడు వన్డే వరల్డ్ కప్ ని గెలిచి మన దేశాన్ని ఆనంద బాష్పాలకు గురి చేసినావు. Anyhow thank you so much కౌరక్క. వా రోహిత్ అన్న, యాక్చువల్లీ నిజం చెప్పాలంటే కి thanks మొత్తము మన లేడీ సూపర్ స్టార్ షఫాలి వర్మకే అంకితము. ఆమె గనక ఈ ఫైనల్ మ్యాచ్ లో బ్యాటింగ్ లో ఎనభై ఏడు పరుగులు, గట్లనే బౌలింగ్ లోను రెండు పుల్లలు తీసి ఉండకపోతేనా ఈ రోజు మనము వన్డే వరల్డ్ కప్ గెలిచేటోళ్ళమే కాదు. గట్టనే ఇప్పుడు మన ఇండియన్ ఫ్యాన్స్ వాట్సాప్ స్టేటస్ లో మన ఉమెన్స్ వన్డే వరల్డ్ కప్ గెలిచిందని పెట్టడం కాకుండా వన్డే వరల్డ్ కప్ ఓడిపోయి అందరి హృదయాలను గెలుచుకున్నదని మన ఫ్యాన్స్ అందరూ స్టేటస్లు, స్టోరీలు, న్యూస్లు పెట్టేటోళ్ళు. ఎస్ కరెక్ట్ చెప్పినావు కౌరక్క. నీ అవ్వ ఏమన్నారనావా షఫాలి అక్క, ఈ ఇంపార్టెంట్ ఫైనల్ మ్యాచ్ లో బ్యాటింగ్ తో దుమ్ము లేపడమే కాకుండా బౌలింగ్ తోను కూడా రెండు పుల్లలు తీసిన చూడు, నువ్వు తోపు తురుము షఫాలి అక్క. నీలో బ్యాట్ తో దుమ్ము లేపే యాంగిలే కాకుండా గిట్లా బౌలింగ్ లోను కూడా పుల్లలు తీసే యాంగిల్ ఉందని నిరూపించుకున్నావు. మరి గీ షఫాలి వర్మ అంటే ఏమనుకున్నారే అన్న, బ్యాట్ తో సెంచరీలు హాఫ్ సెంచరీలు చేసే బ్యాట్స్మెన్ అనుకున్నారా ఏంది? బాల్ తోను కూడా పుల్లలు పుల్లలు తీసే ఆల్రౌండర్ ని లేడీ సూపర్ స్టార్ షఫాలి వర్మని. ఎస్ గ్రేట్ షఫాలి అక్క. యాక్చువల్లీ నువ్వు గీ వన్డే వరల్డ్ కప్ playing eleven లో లేవు. అట్టాంది ఇండియా ఓపెనర్ ప్రతీక రవాలు ఇంజురీ కావడంతో నువ్వు ప్లేయింగ్ లెవెన్ లోకి వచ్చి గీ ఫైనల్లో నీ అవ్వ బ్యాట్ తో దుమ్ము లేపి గట్లనే బౌలింగ్ లోను కూడా రెండు పుల్లలు తీసి మన దేశానికి వన్డే వరల్డ్ కప్ ని గెలిపించినవు. వా తప్పే కోహ్లీ నువ్వు నా భారతదేశానికి వన్డే వరల్డ్ కప్ ని గెలిపించింది నేను ఒక్కదాన్నే కాదు, మా టీం మొత్తం కలిసికట్టుగా ఆడింది కాబట్టి ఈ రోజు మా దేశానికి వన్డే వరల్డ్ కప్ ని అందించగలిగినాం. సెమీఫైనల్లో జమీమా అక్క, గట్టనే లీగ్ మ్యాచెస్ లో స్మృతి మంధాన అక్క, ప్రతీక రవల్ అక్క, గట్టనే బౌలింగ్ లోను దీప్తి శర్మ అక్క, అదే విధంగా ఈ ఫైనల్ మ్యాచ్ లో సౌత్ ఆఫ్రికా కెప్టెన్ ని అద్భుతంగా క్యాచ్ పట్టి అవుట్ చేసిన అమర్ జ్యోత్ అక్క, అదే విధంగా లాస్ట్ కి మన కెప్టెన్ కౌర్ అక్క కూడా, ఏ గిట్ట ప్రతి ఒక్కరు కూడా టీం మొత్తం కలిసికట్టుగా ఆడినాం కాబట్టి ఈ రోజు మేము వన్డే వరల్డ్ కప్ విజేతగా నిలిచినాం. ఇంతకీ south Africa captain Laura catch ని అద్భుతంగా కింద పడి పట్టిన అమర్జిత్ కౌర్ ఏడున్నది? ఏమన్నా క్యాచ్ పట్టిందా అక్క? గా క్యాచ్ ని గనక పట్టుకొని ఉండకపోతేనా ఖచ్చితంగా మనం ఈ రోజు వన్డే వరల్డ్ కప్ ను గెలిచేటోళ్ళమే కాదు. ఎస్ కరెక్ట్ చెప్పినవే రోహిత్ అన్న. నా క్యాచ్ ని గనక అమర్జోత్ పట్టి ఉండకపోతేనా మ్యాచ్ మొత్తం వార్ వన్ సైడ్ చేసేదాన్ని. నీ అవ్వ సెంచరీ చేసి అద్భుతంగా ఫామ్ లో ఉన్న టైంలో నా దేశాన్ని గెలిపిస్తా అనే సమయంలో అమర్జోత్ అక్క కింద పడి డైవ్ పడి క్యాచ్ పట్టింది చూడు. ఎనీ హ్యాండ్స్ అప్ అమర్జోత్ అక్క. ఏ మాట కామాట చెప్పాలే, అరక్షణం అందరం కూడా నువ్వు క్యాచ్ ని వదిలేయడంతో పాటు ఇండియాకు రావాల్సిన వన్డే వరల్డ్ కప్ ని కూడా వదిలేసినావని ప్రతి ఒక్కరు కూడా అనుకున్నారు. కానీ రెండు అటెంప్ట్ల తర్వాత మూడో అటెంప్ట్ లో ఒంటి చేత్తో కింద పడి క్యాచ్ పెట్టినావు చూడు, నువ్వు తోపు తురుము అమర్జోత్ అక్క.
ఎస్, ఇంతకు గింత అద్భుతంగా క్యాచ్ పట్టిన అమర్జోత్ అక్క ఏడున్నది? మొత్తానికి కనిపించలేదు. వా, ఇంకెక్కడి అమర్జోత్ అక్కనే మనకి వరల్డ్ కప్ గెలిచినమని ఆనందంలో గా ట్రోఫీని పట్టుకొని దేవుని దగ్గర తీసుకుపోయింది. దేవునికి దర్శనం చేసి పూజ చేసి ట్రోఫీని తీసుకున్నదంట. అయినా first time one day world cup ని గెలిచినాం కదే అన్న, ఆ మాత్రం ఆనందం లేకపోతే ఏటో చెప్పు. ఎస్, బట్ ఏ మాట కా మాట చెప్పాలే, మేము టీ ట్వంటీ వరల్డ్ కప్ గెలవడానికి సూర్యకుమార్ యాదవ్ పట్టిన క్యాచ్ ఎంత ఇంపార్టెన్స్ చూపించిందో, అదే విధంగా ఈ జీవితాంత కాలం అందరికీ సూర్యకుమార్ యాదవ్ పట్టిన క్యాచ్ ఎలా గుర్తుంటుందో సేమ్ టు సేమ్ అలానే ఈ వన్డే వరల్డ్ కప్ ఫైనల్లో అమర్జోత్ అక్క పట్టిన క్యాచ్ కూడా మనకి వన్డే వరల్డ్ కప్ గెలవడానికి అంతే ఇంపాక్ట్ చూపించింది. అదే విధంగా అమర్జోత్ అక్క పట్టిన క్యాచ్ జీవితాంతం అందరికీ గుర్తుంటుంది. ఏమంటారు మా ఇండియన్ ఇండియన్ పిల్లగాయలు? సౌత్ ఆఫ్రికా కెప్టెన్ లారాక్క, మిమ్మల్ని చూస్తే నిజం చెప్తున్నా, ఈ క్రికెట్ జీవితం గురించి కాకుండా పర్సనల్ జీవితం గురించి చెప్తున్నా. మీ సౌత్ ఆఫ్రికాను చూస్తే సేమ్ టు సేమ్ మా జీవితాన్ని చూస్తున్నట్టే ఉంది. మేము జీవితంలో ఏదైనా సాధిద్దామని ఎంత కష్టపడ్డా ఎంత ప్రయత్నించినా గానీ అస్సలు సాధించలేకపోతున్నాం. గట్టనే సేమ్ టు సేమ్ మీరు కూడా క్రికెట్ లోకి వరల్డ్ కప్ ను గెలవడం కోసం ఎంత కష్టపడ్డా ఎంత ప్రయత్నించినా గానీ లాస్ట్ ఫైనల్ లో కత్తే మాత్రం ఓడిపోతారు. నీ అవ్వ, మీరు ఓడిపోయినందుకు మీకేమో గాని మా ఇండియన్ ఫ్యాన్స్ కు మాకు మాత్రం చాలా బాధగా ఉందక్క. ఇక ఏం చేయాలనే సచిన్ అన్న, ఈ వరల్డ్ కప్ ని ఒక్కసారైనా గెలిచి ముద్దాడాలని మా సౌత్ ఆఫ్రికా ఉమెన్స్ టీము ఎంతో కలగన్నది. దీనికోసం ఎంతో కష్టపడ్డాము, ఎంతో ప్రయత్నించినాం, అది మీ అందరికీ కూడా తెలుసు. కానీ ఆఖరికి ఫైనల్ చూస్తే చూడుర్రి, మీ ఇండియా చేత్తో ఓడిపోయినాం. గట్టనే same to same last T twenty world cup లోనూ కూడా ఎంతో అద్భుతంగా ఆడి ఫైనల్ దాకా వస్తే ఫైనల్లో ఆస్ట్రేలియా మీద ఓడిపోయినాం. గట్టనే ఇప్పుడు మీ ఇండియా చేతిలో వన్డే వరల్డ్ కప్ ఓడిపోయినాం. నీ అవ్వ, మా ఉమెన్ సౌత్ ఆఫ్రికాకు వరల్డ్ కప్ ని గెలిచి ముద్దాడే అదృష్టమే లేదనుకుంటా. Thank you so much దేవుడా, మమ్మల్ని గింతలా బాధ పెడుతున్నందుకు thank you so much. వా గట్ట బాధపడకే లారక్క, మీరు ఇప్పుడు వన్డే వరల్డ్ కప్ ను ఓడిపోతే ఏంది, next T twenty world cup మీరే గెలుస్తారు. గెలుతారేంది, పక్క మీరే గెలిచి తీరాలి కూడా. ఎందుకంటే మీ సౌత్ ఆఫ్రికా ఫ్యాన్స్ తో పాటు మా ఇండియన్ ఫ్యాన్స్ సపోర్ట్ కూడా మీ సౌత్ ఆఫ్రికాకే ఉంటుంది. అయినా any women South Africa team మీరు ఈ వన్డే వరల్డ్ కప్ ను ఓడిపోయినా గానీ ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క మనిషి హృదయాన్ని మాత్రం గెలుచుకున్నారు. సో గైస్, మీరేమనుకుంటారు? అందరి హృదయాన్ని గెలుచుకున్నదా లేదా కింద కామెంట్ చేయర్రి.